Hi friends, welcome to mana cabs Vijayawada. ఈరోజు డేట్ వచ్చేసి twenty eight July twenty twenty five. ఈరోజు మన ట్రిప్ వచ్చేసి మా ఊరు దగ్గర నుంచి అద్దంకి దగ్గర ముండ్లమూరు అని ఉంది, అక్కడికి వెళ్ళి రావాలి. ఇది యాక్చువల్గా వెంచర్ ట్రిప్ అనమాట. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా బాస్ అక్కడికే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అక్కడ సైడ్ చూపించమని కొంతమంది అడిగితే సర్లే నన్ను తీసుకెళ్ళమన్నారు. Time nine forty eight, barrage మీద ఉన్నాం. ముగ్గురు కస్టమర్లు, ఆల్రెడీ ఇద్దరిని ఎక్కించుకున్నాం. మన వారధి దగ్గర ఇంకొకళ్ళు, ముగ్గురిని ఎక్కించుకుని రేణంగివరం నుంచి రైట్కి. ఇది అద్దంకి రోడ్డు. ఇది అంతకుముందు సింగిల్ రోడ్డు, ఇప్పుడు కొంచెం బాగుంది రోడ్డు, అంతా పోసేశారు. అద్దంకి బిఫోర్ అనమాట ఇది. అప్పటికిప్పటికి రోడ్లు అయితే చాలా డిఫరెన్స్ వచ్చాయి. ఫోర్ ఇయర్స్ అయిపోతుంది మేము వెళ్ళి కూడా. కస్టమర్ని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వెంచర్ చూపించేసి తీసుకురావడమే.
వెళ్ళిపోమని చెప్పు.
ఇది అద్దంకి సెంటర్. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఒంగోలు వెళ్తాం, రైట్కి వెళ్తేనేమో హైదరాబాద్. మేము స్ట్రైట్ వెళ్ళిపోవాలి.
రెండు ఆడు ఉమాగాడు రెండు నెలలు ఆగమన్నాడు.
ఇక్కడ నుంచి పెద్ద డిస్టెన్స్ ఏ ఉండదు, ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుద్ది వెంచర్లోకి వెళ్ళిపోవడానికి.
డబ్బులు ఇచ్చాడు అనుకో ఉమాగాడు,
ఇలా స్ట్రైట్ వెళ్ళిపోవడమే.
ఆడెవడో ఎక్కువ తింటే మనం ఎందుకు తింటాడు డబ్బులు? అవసరమైతే నేను మాట్లాడతా, నువ్వే కదా ఫోన్ చేసి మరి
ఎర్రచందనం ప్లాంటేషన్ సైట్ అది.
సంబంధం లేదు నీ దగ్గరికి డబ్బులు
Four years four and half years అయిపోతుంది, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అక్కడ స్టార్ట్ చేసి. మధ్యలో టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళాను నేను, తర్వాత ఇంకా అసలు వెళ్ళలేదు. చాలా గ్యాప్ తర్వాత ఇప్పుడే వెళ్తున్నాను.
సరేలే వెళ్ళండి.
ఇదేమో అక్కడ ముండ్లమూరు నుంచి లోపలికి ఒక వన్ వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ రోడ్ కూడా అంతకుముందు స్టార్టింగ్ అప్పుడు మేము తిరిగినప్పుడైతే సిమెంట్ రోడ్డు, సింగిల్ రోడ్డే. ఇప్పుడేమో తార్ రోడ్డు వేసేసి డబల్ రోడ్డు వేశారు. రోడ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. యాక్చువల్ వెంచర్ దగ్గరలోనే ఇది
డాడీ ఆడ చేయించి
ఎర్రచందనం ప్లాంటేషన్. చూపిస్తా అది కూడా ఒకసారి చూడండి. మేము స్టార్టింగ్ వెళ్ళినప్పుడు చిన్న చిన్న మొక్కలు ఇవి. ఇప్పుడు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయనంత హైట్ అయిపోయాయి. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది.
వాళ్ళ అక్క
ఇదే వెంచర్ లోపల.
ఆడెవడో
రిటర్న్ అయిపోయాము. ఇది రేణంగివరం హైవే ఎక్కించేటప్పుడు పోలీస్ ఆపుతున్నారు లిఫ్ట్ కోసం. మేమే సరిపోయే జనం ఉన్నాం, అందుకే ఆపలేదన్నమాట.
ఆ డబ్బులు ఉంది,
ఇంకా భోంచేయలేదు, వాళ్ళే భోంచేద్దాం అన్నారు. హైవేలో మంచి హోటల్ చూస్తానని చెప్పాను, తెలిసిన వాళ్ళే, పెద్దనాన్న వాళ్ళు అవుతారు.
ఆడ నేను ఇప్పుడు ఆ డబ్బులు వీడు కట్టాలి. అది ఐదో తారీఖు
టైం వన్ చేంజ్ అయిపోయింది, టూ వరకు అయిపోతుంది.
డెబ్బై వేలు
ఇది రేణంగివరం టోల్ గేటు, ఇది టూ సెవెంటీ ఫైవ్. మన గుంటూరు టోల్ గేట్ ఏమో two sixty. Five hundred change toll గేట్స్కి అయిపోతాయి ఇక్కడికి వస్తే. అప్పుడు స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు గుంటూరుది టూ టూ హండ్రెడ్ వన్ ఎయిటీన్ ఉండేది, ఇది మాత్రం టూ హండ్రెడ్ చేంజ్ ఉండేది. ఇప్పుడు రెండు కలిపేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అయిపోయాయి. మా ఊరు నుంచి ఒక three and half hours four hours పడుతుంది స్లోగా వెళ్తే. కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోతే త్రీ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. అప్పుడు డిజైర్ వెహికల్స్ ఏం కాదు అసలు, అప్పుడు విస్టా వెహికల్స్. మా బాస్ విస్టా వెహికల్స్లోనే తిరిగారు. వన్ ఇయర్ వన్ ఇయర్ వరకు తిరిగాం. ఇక్కడ కొత్తగా పెట్టినట్టున్నారు రెస్టారెంట్. ఫుడ్ కోసం ఇక్కడ ఆపాం. ఫుడ్ అయితే బాగుంది, కాకపోతే అంతా కొంచెం కొత్త కొత్తగా ఉందన్నమాట. అప్పుడు విస్టా వెహికల్లోనే తిరిగేవాళ్ళం, ఇప్పుడంటే డిజైర్. చక్కగా వేసేస్తే రంగస్థలం సినిమా ఉంది అంటే సినిమా పెట్టమన్నారు. సాంగ్స్ బోర్ కొడుతుందంట. తినేసిన తర్వాత ఏదన్నా మూవీ ఉంటే పెట్టు అంటే రంగస్థలం మూవీ పెట్టి హ్యాపీగా మూవీ చూస్తున్నారు రిలాక్స్ అవుతూ.
ఆ నేను
ఇది చిలకలూరుపేట లోపలికి వెళ్ళాం కదా, అంతా కొత్త హైవేనే, ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు. మన మణిపాల్ దగ్గర హైవే ఎక్కితే ఇంకా డైరెక్ట్ రేణంగివరం దిగడమే. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు గుంటూరు దగ్గర ఉన్నప్పుడు మా కస్టమరే ఇక్కడ ఎవరు తెలిసిన కస్టమర్ కాల్ చేసి ఎక్కడున్నావు అని అడిగారు. ఇట్లా గుంటూరులో ఉన్నానంటే మన రూపా ఆర్థోపెడిక్ నుంచి ఇంటికి డ్రాప్ ఉంది, వల్లూరుపాలెం డ్రాప్ ఉందని చెప్పారు. ఓకే వేరే బండి పంపిస్తా అని చెప్పాను. ఓకే కొంచెం ఎర్లీగా పంపించమన్నారు. ఇంకా సర్లే అని చెప్పి డబల్ ఫైవ్ డబల్ సిక్స్కి చెప్పాను. అంటే ఒక వన్ అవర్ గ్యాప్ అనమాట. ఆ బండి కూడా వచ్చింది, అది ఆ డ్రాప్ వేయడానికి ఆ బండి వచ్చింది. అదిగో అక్కడ దూరంగా రైట్ సైడ్ కన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కనపడుతుంది కదా, మనోడు ఆపి ఏరు చూడడానికి వెళ్ళాడు. చాలా రోజులు అవుతుంది, టెన్ డేస్ అవుతుంది అనుకుంటా మేబీ ఈ బండి చూసి. ఇదిగోండి ఇదే మన డబల్ ఫైవ్ డబల్ సిక్స్. ఎక్కడున్నా దాన్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. Thank you thank you watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.